రేవంత్ రెడ్డికి కూడా నిజానికి ఆయన ముఖ్యమంత్రి అయితే ఆయన కూడా అనుకోలే, వాస్తవం చెప్పానంటే. నిజంగా చెప్తున్నాను, నేను ఉత్తుతగా చెప్తున్నాను. ఆయన వాళ్ళ దోస్తులకు చెప్పుకుంది, నాకు చెప్పిరు వాళ్ళు. మళ్ళీ ఆయన ఏమనుకున్నంటే, ఇప్పుడు కానీ నేను 2028లో అయితే మెల్లగా, ఇప్పుడు మాత్రం నోటికి వచ్చింది ఏది పడితే చెప్పాలనుకున్నాడు చెప్పిండు. ఎవ్వరు ఏది అడిగితే చెప్పుకుంటా. ఏం చెప్పిండు ఇప్పుడు? దళిత పిల్లలు, గిరిజన పిల్లలు 10వ తరగతి చదివి పాస్ అయితే 10,000, 12వ తరగతి పాస్ అయితే 15,000, డిగ్రీ పాస్ అయితే 25,000, పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేస్తే 1,00,000, PhD చేస్తే 5 లక్షలు. నేనేమంటున్నా, నిజంగా ఎవడన్నా ముఖ్యమంత్రి అయితా అనుకుంటాడు, బరువు బాధ్యత ఉన్నోడు, గిసొంటి హామీలు చెప్పి మళ్ళీ రేపు ఏమవుతుందో అన్న ఫికర్ ఉంటుంది, చేయకపోతే ఇబ్బలుతుందన్న ఫికర్ ఉంటుంది. కానీ రేవంత్ రెడ్డి అవేం ఆలోచన చేయలే. ఏ ముందు పెట్టనైతే పెట్టిరువా, ఇచ్చేది ఉందా, మనం అయ్యేది ఉందా, పీకేది ఉందా అని పెట్టిర్రు. పెట్టేవారికి ఏమైపోయింది, ఆయనతో పుసుకున్న తంతె గారెల బుట్టల పడ్డట్టు ఆయనతో వచ్చి పడ్డాడు. పడ్డానికి ఏం చేసిండు, ఏం చేయనో తెలియదు. వీడికి వచ్చినాక ఎన్నడూ మంత్రి పదవి చేసిన అనుభవం లేదు, ఎన్నడూ ప్రభుత్వాన్ని నడిపిన తెలివి లేదు, ఎప్పుడైనా అవతల కూర్చున్నాడు ఒరుడే తప్ప ఇంకోటి తెలియదు. ఇప్పుడు కూడా ఇంకా అలవాటు పోతలేదు. మైక్ అందుకున్నాడంటే ఏంది మొదలుపెట్టుడు, ఇదివరకు ఏం చేస్తుండే, లాగుల తొండలు చంపుతా, తొండలు పంపుతా, ఏంది గుడ్లు వీకి గోటీలు ఆడతా. ఇప్పటికి కూడా గవే దిక్కుమాలిన మాటలు, గవే దిక్కుమాలిన కథలు. ప్రభుత్వాన్ని నడుపుడు అంటే డైలాగులు కొట్టినంత ఈజీ కాదు, పంచ్ డైలాగులు కొట్టినంత ఈజీ కాదు. లాగుల తొండలు దొరబెడతా, గుడ్లు వీకి గోటీలు ఆడతా అని డైలాగులు కొట్టినట్టు ప్రభుత్వం కూడా మాటలతో నడిచిపోతే బాగానే ఉండు, గట్లు ఉండదు. అందుకే ఏం చేసిండు, సెక్రటేరియట్కి వచ్చిండు. వచ్చి రాగానే ఆ ముఖం వేసుకొని ఎకిలెకిలి నవ్వుకుంటా, నవ్వులు నవ్వుకుంటా, ఈడ లంకె బిందెలు ఉంటాయనుకొని వచ్చినా లంకె బిందెలు లేవు. ఎవడెతుకుతాడే లంకె బిందెల కోసం? దొంగలు, పచ్చి దొంగలు ఎతుకుతారు లంకె బిందెల కోసం అర్ధరాత్రి. గసంటోడు అయిండు మన ముఖ్యమంత్రి, మన కర్మ. ఏం చేయాలి మరి ఇవాళ? 4 ఏళ్ల పాటు ఇంకో గత్యంతరం లేదు, భరించాలి, బరాయించాలి, భరించాలి, బరాయించాలి. ఎప్పటికప్పుడు ప్రజల్లో విశ్వాసం నింపాలి, మళ్ళా కేసీఆర్ను తిరిగి తెచ్చుకోవాలి. అది మన బాధ్యత. రాష్ట్రానికి వీళ్ళ నుంచి విముక్తి కలగాలి.